హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారందరూ? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి ఆషాఢ మాసంలో పోతే ఏమవుతుంది, ఆషాఢ మాసంలో గోరింటాకు ఎందుకు పెట్టుకోవాలి, ఆషాఢ మాసానికి గోరింటాకున్న సంబంధం ఏమిటి, వీటన్నిటి గురించి చాలా క్లియర్గా నేను మీకు ఇక్కడ తెలియజేస్తాను. ఆషాఢ మాసం అంటేనే ప్రతి ఒక్కరికి కూడా ముందుగా గుర్తొచ్చేది ఈ గోరింటాకు పెట్టుకోవడం. అసలు ఎందుకు పెట్టుకోవాలి ఏంటి కూడా చాలా క్లియర్గా తెలియజేస్తాను. వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయొద్దు. అలాగే ఫస్ట్ టైం కానీ కొత్తగా కానీ ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాను ప్రెస్ చేయండి. అప్పుడే నేను చేసిన వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఆషాఢ మాసం పెళ్ళైన ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా పుట్టింటికి ఖచ్చితంగా వస్తుంది ఈ ఆషాఢ మాసంలో. ఎప్పుడు వచ్చినా రాకపోయినా ఖచ్చితంగా ఈ యొక్క ఆషాఢ మాసంలో పుట్టింట్లో ఉండడం అనేది ఈ యొక్క సంప్రదాయం. కాబట్టి ఈ ఇంటికి వచ్చినప్పుడు ఆడపిల్లకు ఈ గోరింటాకు పెట్టడం కూడా మన సంప్రదాయం అన్నమాట. ఎందుకంటే ఇది కూడా మనకు సుమంగళిగా అలాగే ఇది ఒక పద్ధతి. కాబట్టి ఆకు అనేది తీసుకొచ్చి రుబ్బి చేతులకు పెట్టి ఈ యొక్క ఎవరైనా సరే కొత్తగా పెళ్ళైన వాళ్ళే కాకుండా ఎవరైనా పెట్టుకుంటే అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా ఇది పార్వతీదేవి స్వరూపంగా ఈ యొక్క గోరింటాకు అనేది భావిస్తారనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందుకే ఎవరైనా గోరింటాకు ఇచ్చినా కూడా వద్దని అని చెప్పకుండా తీసుకొని చేతులు కానీ కొద్దిగైనా పెట్టుకుంటారు. ఆ యొక్క అమ్మవారి స్వరూపంగా కూడా ఈ యొక్క ఆకును అనేది భావిస్తారు. ఈ ఆకును మనము ఫ్రెష్గా తెచ్చుకొని మిక్సీలో కానీ దంచినా కానీ చాలా బాగా పండుతుంది. ఎందుకంటే అది ఒకరోజు నిద్ర చేస్తే మళ్ళీ అంతగా పండడం అనేది జరగదు. కాబట్టి ఆకు అనేది ఎప్పుడు ఫ్రెష్గా ఉండాలి గోరింటాకు తెచ్చుకున్నది. ఆ తర్వాత అందరికీ తెలిసిన విషయాలే, అందులో ఏమేమి వేస్తారు అనేది రకరకాలుగా వేస్తుంటారు. లెమన్ వేస్తారు, ఆ తర్వాత చింతపండు వేస్తారు, వక్క వేస్తారు. కొన్ని ప్రాంతాలు అయితే ఇంకా కొన్ని వరిగడ్డి లాంటి చిన్న చిన్న ముక్కలు వేస్తారు, అలా కూడా వేసుకుంటారు. కానీ ఏమి అవసరం లేదండి, కొంచెం పంచదార వేసి కొద్దిగా లెమన్ వేసినా కూడా చాలా బాగా పండుతుంది ఈ యొక్క ఆకు అనేది. అది ఫ్రెష్ ఆకు అయితే మాత్రం అసలు ఏమి వేయకపోయినా కూడా వాటర్ వేసి మిక్సీ పట్టుకున్నా కూడా ఆకు అనేది ఖచ్చితంగా పండిపోతుంది. పెళ్ళిగాని పిల్లలకైతే ఎలా పండితే అలా మంచి మొగుడు వస్తాడనేది మన పెద్దవాళ్ళు అంటారు. కానీ ఇది ఒక ఫ్రెష్ ఆకు అయితే మాత్రం గ్యారెంటీగా పండుతుంది. అంతగా ఎక్కువ పండాలి అనుకుంటే కొద్దిగా చక్కెర వేయండి, లెమన్ వేయండి, అంతేగాని మిగతావి ఏవి అవసరం లేదు.
ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల మనకు ఏంటంటే ఆషాఢ మాసం అంటే ఏంటి, కొద్దిగా వర్షాలు స్టార్ట్ అవుతాయి, ఎండాకాలం అయిపోతుంది, చల్లదనం అనేది వచ్చేస్తుంది. ఆ చల్లదనం వచ్చినప్పుడు అలాగే వర్షాలు పడుతున్నప్పుడు అటు ఇటు తిరగటం వల్ల కాళ్ళల్లో ఏంటంటే తడి అనేది ఉంటుంది. ఆ తడి ఉండటం వల్ల కాళ్ళు పగలడం కానీ, లేదంటే గోర్లు కానీ, గోర్ల దగ్గర కానీ సైడు ఈ ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఈ యొక్క గోరింటాకు అనేది పెట్టుకోమని చెప్తూ ఉంటారు. అలా చేస్తే కాళ్ళకు కానీ చేతులకు కానీ ఎక్కడ తడి ఉన్నా కూడా ఈ తడి వల్ల వచ్చే ఏవైనా జబ్బులు ఉంటే ఫంగస్ కానీ ఇలాంటి ఏమి రాకుండా ఉంటుంది. ఇది మొదటి రీజన్. ఇంకోటి ఏంటంటే అందం కోసం పెట్టుకుంటారు, అలంకరణ కోసం పెట్టుకుంటారు. ఇప్పుడు అంటే కోన్లు, మెహందీలు ఇవన్నీ వచ్చినాయి, కానీ పూర్వకాలంలో ఆకు రుబ్బి పెట్టుకోవటమే మనకు తెలిసినది. కాబట్టి మన సంప్రదాయపరంగా మన ఆరోగ్యాన్ని చూసుకుంటూ ఈ యొక్క గోరింటాకు అనేది పెట్టుకోండి. ఇలా మిక్సీలో వేసి మెత్తగా చేసి పేస్ట్ లాగా చేసి పెట్టుకుంటే నచ్చిన విధంగా కూడా మనము పెట్టుకోవచ్చు. అలాగే ఆషాఢ మాసంలో కుదిరితే 6 సార్లు పెట్టుకోండి, ఒక్కసారి కాదు, 2 సార్లు కాదు, 6 సార్లు పెట్టుకుంటే చాలా మంచిది. ఎలాంటి ఇన్ఫెక్షన్లు కాళ్ళకు కానీ, కాలి గోర్లకు కానీ, చేతులకు కానీ, చేతి వేళ్ళకు కానీ పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడు అందరూ ఫ్యాషన్గా తలకు కూడా పెట్టేస్తున్నారు. అంటే ఎరుపు రంగు అనేది వస్తుంది, అలాగే వేడి తగ్గిస్తుంది. ఇదండి గోరింటాకు గురించి సింపుల్గా చాలా క్లియర్గా తెలియజేశాను కదా. ఇప్పుడు మనకు ఆషాఢ మాసం అనేది స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేసుకొని పెట్టుకోండి. మరి యొక్క మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటాను. మంచి మంచి టిప్స్ కానీ ఏదైనా పరిహారాలు కావాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాను యాక్టివ్ చేసుకోండి. అలాగే ఏమైనా వీడియోస్ కావాలని అనిపించినా కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను వీడియో చేయడానికి ట్రై చేస్తాను. ధన్యవాదాలు.